డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు జన్మస్థలం పీసీపల్లి మండలం పడమటిపల్లి గ్రామంలో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి పలువురు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కనిగిరి బ్రాహ్మణ సంఘం నాయకులు ధూళిపాల వీరభద్రరావు, ధూళిపాల మల్లికార్జునరావు, సాయి మనోజ్, దళిత హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గోనా దానయ్య పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన నివాసాన్ని సందర్శించారు. పొట్టి శ్రీరాములు నివాసాన్ని సందర్శించి వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగానే రాష్ట్రాలు ఏర్పడ్డాయని ఆయన అన్నారు. తెలుగు మాట్లాడేవారి కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు చేసిన త్యాగ ఫలితంగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని వారు అన్నారు. నేటి యువత పొట్టి శ్రీరాములు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని వారు కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాలు జరపడం సంతోషంగా ఉందని వారు అన్నారు. పొట్టి శ్రీరాములు చేసిన సేవలను కొనియాడారు.
భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్ సపరేట్ కావాలని, తెలుగు వారంతా ఒక చోట ఉండాలని, మనం చెన్నై నుంచి విడిపడి బయటికి రావాలని ఘోర తపస్సు మాదిరిగా 56 రోజులు నిరాహార దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తల ఉంచేటట్టు చేసి మన భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా దీన్ని ఆంధ్రప్రదేశ్ విడగొట్టడానికి దోహదం చేశారు ఆయన. మన ఆంధ్ర ప్రజలు తీవ్రమైనటువంటి ఆయనకు రుణపడి ఉన్నాము. ఈ రుణము తీర్చుకోవాలంటే ఆయన ఆశయ సాధనలు పాటించాలి. ఆయన ఆశయాలను అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన మహా గొప్ప దేశభక్తుడు అయినందుకు మనం ఎంతో గౌరవించాలి. అందులో ప్రకాశం జిల్లాలో కనిగిరి తాలూకాలో పుట్టడం, ఆయన పెరగటం కూడా మన అదృష్టంగా భావించాలి. ఆయన స్థిరస్థాయిగా గుర్తుపెట్టుకొని ఆయన ఆశయ సాధనలకు పోరాడాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా మనం కోరుకోవాలి. ఆయన చేసిన ఫలితాలను అనుభవిస్తున్నాం కానీ ఆశయ సాధనని ఎంతమంది అనుసరిస్తున్నారు అనేది ఇప్పుడు ప్రథమంగా మనకు ప్రశ్న. అది పోయి మనము ఆయన ఆశయ సాధనాలకు అనుగుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందని, ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడన్నా మాట్లాడ.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన పుట్టి పెరిగినటువంటి ఈ ప్రాంతంలోకి మనం ఆయన నివాళులర్పించడానికి పొట్టి శ్రీరాములు గారి త్యాగాలని గుర్తు చేసుకుంటూ ఆయన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర నిర్మాతగా ఆయనకి మన జోహార్లు తెలియజేస్తూ ఈరోజు భాషా సంయుక్త రాష్ట్రాల యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ తెలుగు వారికి తెలుగు రాష్ట్రం కావాలి అని చెప్పి ఆనాడు ఉద్యమాలు చేశారు. అలా ఆనాడు తమిళనాడులో ఉన్నప్పుడు తమిళులు మనని వివక్షత, తెలుగు వారి పట్ల వివక్షత చూపిస్తున్నారు. అందుకనే తెలుగు రాష్ట్రాల యొక్క తెలుగు మాట్లాడే వారికి రాష్ట్రం కావాలని చెప్పి పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని దిగివచ్చే విధంగా చేసి మొత్తం భాషా సంయుక్తల రాష్ట్రాల ఉద్యమ నిర్మాతగా పొట్టి శ్రీరాములు గారు త్యాగాలు చేసిన ఫలితంగానే అనేక రాష్ట్రాలు ఏర్పడాయి.
నిలిచిపోయినారు.
అందులో భాగంగానే మన రాష్ట్రం ఏర్పడింది. మన కనిగిరి ప్రాంత వాసి కావడం పొట్టి శ్రీరాములు మనం ఎంతో గర్వించదగ్గ విషయము. ఇలాంటి మహనీయుల యొక్క పాత్రని మనం గుర్తించుకోవాలంటే కనిగిరి నియోజకవర్గంలో శాశ్వతంగా ఆయన పేరు నిలిచే విధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అవసరం. ఆయన ట్రిపుల్ IT college ఇప్పుడు కనిగిరిలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ ట్రిపుల్ IT కాలేజీకి పొట్టి శ్రీరాములు ట్రిపుల్ IT college అని పెడితే బాగుంటుందని చెప్పి ప్రజాహక్కుల వేదిక అభిప్రాయపడుతుంది. ఆయన విద్యార్థుల్లో ఆయన యొక్క త్యాగాన్ని ముందు విద్యార్థుల ద్వారా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి త్యాగమూర్తులని గుర్తించుకుంటే భవిష్యత్తులో విద్యార్థులు కూడా అనేక పోరాటాలు చేసి ప్రభుత్వానికి అనేక సంక్షేమాలు ముందుకు తీసుకెళ్ళటానికి ఉద్యమాల ద్వారా ఆయన యొక్క చరిత్రని ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయనకి మరోసారి నివాళులర్పిస్తూ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్, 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 జోహార్. Thank.
ఇంకా దేనికి లేనప్పుడు దీనికి ఎందుకని చెప్పి పెట్టేశాడు. పెట్టిన తర్వాత స్లాబ్ 6 లోపల అరగంట లోపల మున్సిపాలిటీ లాక్కొని వెళ్ళి రికార్డ్స్ రూమ్లో పెట్టి 18 నెలలు ఇలా. ఇంకా చివరికి సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్ ముందు నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాను అనగానే మొత్తం వాట్సాప్ ఫేస్బుక్లో.